Karimnagar జిల్లా తిమ్మాపూర్ మండలం ఎల్ఎండి కాలనీ శ్రీ చైతన్య ఇంజనీరింగ్ కళాశాలలో PCB printed circuit board design ఆధ్వర్యంలో 1 వీక్ వర్క్షాప్ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీ చైతన్య ఇంజనీరింగ్ కళాశాల చైర్మన్ ముద్దసాని రమేష్ రెడ్డి, కళాశాల డైరెక్టర్ కర్ర నరేందర్ రెడ్డి హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా విద్యార్థులను ఉద్దేశించి రమేష్ రెడ్డి ప్రసంగించారు. ఎలక్ట్రానిక్ విద్యార్థులకు థియరటికల్ నాలెడ్జ్తో పాటు ఎలక్ట్రానిక్ సర్క్యూట్స్ పైన ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ పెంపొందించడానికి ఎంతో దోహదపడుతుందన్నారు. ఇక ప్రోటీస్ సాఫ్ట్వేర్ పైన ఎలక్ట్రానిక్ సర్క్యూట్ని సిమ్యులేట్ చేస్తూ, లేఅవుట్స్ డిజైన్ చేస్తూ, ఇచింగ్ మొదలగు వాటిని చేయడానికి, అదేవిధంగా ఎలక్ట్రానిక్ సర్క్యూట్ను ప్రింటెడ్ సర్క్యూట్ బోర్డు పైన ఏ విధంగా ప్లేస్మెంట్ చేయాలో వివరించారు. ఈ కార్యక్రమంలో కళాశాల చైర్మన్ ముద్దసాని రమేష్ రెడ్డి, డైరెక్టర్ కర్ర నరేందర్ రెడ్డి, ప్రిన్సిపల్ వెంకటేశ్వర్లు, హెచ్ఓడీలు doctor S Naresh Kumar, programme coordinator Gurudas Singh తదితరులు ఉన్నారు.
ఈసీ ఫుల్ ఫ్లెడ్జ్ తోటి అవుట్ ఆఫ్ 137 స్టూడెంట్స్కు 130 స్టూడెంట్స్ రిజిస్టర్ చేశారని చెప్పారు. అంటే ఈసీ కూడా మార్కెట్లో చాలా డిమాండ్ ఉంది. మీరు యూఎస్లో టెస్లా కంపెనీ, ఎందుకంటే రీసెంట్లీ మీరు చూశారు టెస్లా కారు, టెస్లా కంపెనీ కూడా వెళ్ళొచ్చారు. అసలు ఎవ్రీథింగ్ is మనం ఇక్కడ అంతా కంప్యూటర్ అనుకుంటున్నాం. కంప్యూటర్తో పాటు మీ ఈసీ, ఈ రెండు కలిస్తేనే మన ప్రోగ్రెస్. ఇవాళ టెస్లా కంపెనీ తోటి శ్రీ చైతన్య యాజమాన్యం ఆల్మోస్ట్ టైఅప్ అవడానికి సిద్ధంగా ఉంది. దానికి తగ్గట్టు ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా డెవలప్మెంట్ జరుగుతుంది, మీరు చూస్తున్నారు. మనం కాలేజ్ పెట్టి 20 ఇయర్స్, నెక్స్ట్ ఇయర్ అయితే 20 ఇయర్స్ పూర్తి చేసుకుంటున్నాం. ఈ 20 ఇయర్స్ లోపల చాలా మార్పులు మన కాలేజీలో జరుగుతున్నాయి. అడ్వాన్స్ అప్ టు డేట్ అవుతున్నాం, లేకపోతే మనం అవుట్ డేట్ అవుతాం. అందుకొరకు మీరు కూడా A to Z మనం చూసినాం, మెట్రో లైవ్ చూసినాం, ఇలా ఎల్ఈడి అంటారు, ఇదంతా కూడా మీ పీసీబీ.